ముకుందా జ్యువెలరీస్ లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ 8 నుంచి 11th వరకు ఫ్లాట్ 50% ఆఫ్ ఆన్ విఏ.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ నెల మార్చి 8 నుంచి 15 వరకు ద్వాదశ రాసుల మహిళలకు ఎలా ఉండబోతుందో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో జన్మించినటువంటి మహిళలకి ఈ మార్చి 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు స్తంభించి ఉండడం, అలాగే కన్యా రాశిలో కేతువు, మీన రాశిలో శుక్రుడు, బుధుడు, రాహు మరియు కుంభరాశిలో రవి, శని యొక్క స్థితిగతులు.
గురుగారు, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
మార్చి 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి గ్రహాలన్నీ కూడాను సంపూర్ణముగా అనుకూలంగా ఉండబోతున్నాయి. అందున రాశినాథుడైనటువంటి కుజుడు తృతీయ స్థానంలో స్తంభించి ఉండడం, ఎక్కువ కాలం పాటు ఆ యొక్క మిథున రాశిలోనే స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత మేషరాశి వారికి అన్ని రకాలుగా యోగదాయకమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు జరిగేటువంటిది ఏంటంటే మీలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఏ పని చేయాలన్నా కానీ ఉత్సాహంతో ముందడుగు వేస్తారు. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పని, ఆలోచన చేసేటువంటి ప్రతి పనికి కూడా ఎదుటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు దండిగా ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకి విలువ పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ స్థానంలో గురువు యొక్క సంచార ప్రభావం చేత మీ మాటకి తిరుగు లేకుండా ఉంటుంది. కేవలం ఒక్క గురుగ్రహ ప్రభావమే కాదండి, మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల ఈ గురువు మీకు యోగాన్ని కలగచేస్తున్నాడు. కుటుంబంలో మీకు బాధ్యత కలిగినటువంటి పనులు చేపట్టడం, మీ మీద గురుతర బాధ్యత అనేటువంటిది ఉండడం, తద్వారా మీరు సంకల్పించినటువంటి ప్రతి పనికి కూడా ఇతరులతో పాటు కుటుంబ సభ్యులు కూడా సహకరిస్తారు. మీ వాక్కుకి విలువ పెరుగుతుంది. అలాగే ప్రధానంగా శుక్రుడు, బుధుడు, రాహు వ్యయస్థానంలో స్థితి పొంది ఉండడం. ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇక్కడ నీచభంగ రాజయోగం అనేటువంటిది ఏర్పడింది. ఈ కారణం చేత చేసేటువంటి ప్రతి పనులలో కొన్నిసార్లు ఒకటికి రెండు సార్లు ఎక్కువగా పని చేయాల్సి రావడం, శ్రమ ఎక్కువగా ఉంటే తప్ప ఆ పని పూర్తి కాకపోవడం అనేటువంటిది జరగబోతుంది. అయితే గృహోపకరణాలు కానీ, నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి కానీ ప్రధానంగా అధిక మొత్తంలో కొనుగోలు చేయడము అనేటువంటిది జరగబోతుంది. అంతేకాకుండా నిరుద్యోగ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. కాబట్టి ఏదైనా ప్రయత్నం చేయాలి అని అనుకుంటే ఇప్పుడే ప్రయత్నం చేయండి. 15వ తారీఖు లోపల గ్రహాలు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మీకు తప్పకుండా ఉద్యోగము లభించి తీరుతుంది. అయితే పనిచేస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, లేకపోతే ఇతరత్ర గవర్నమెంట్ పరంగా కావచ్చు, ఇంకా ఏదైనా కానీ ఉన్నటువంటి సంస్థలలో నుంచి వేరే సంస్థకి వెళ్ళి ప్రమోషన్స్తో వెళ్ళాలన్నా, కొత్త ఉద్యోగం వెతుక్కోవాలనుకున్నా ఇదే మంచి సమయము. అన్ని రకాలుగా యోగదాయకంగా ఉన్నటువంటి స్థితి. అంటే ఒక్క బుధగ్రహము తప్ప అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నటువంటిది ఈ మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి. కాకపోతే అన్నీ ఉన్నా అల్లున్నోట్లో శని అన్నట్టుగా ఈ బుధుడు చేసేటువంటి బలహీనమైనటువంటి బుధుడు చేసేటువంటి నష్టం ఏంటంటే మీరు ఏ పని కూడా కాన్సన్ట్రేషన్తో చేయలేకపోవడం. అంతేకాకుండా ఎక్కువ సార్లు కష్టపడి, అనగా మీ సామర్థ్యాన్ని, మీ కెపాసిటీని ఎక్కువగా చూపించి ప్రయత్నం చేయాల్సిన దాంట్లో 1కి 2 సార్లు చేసి వదిలిపెట్టేసేస్తారు. అంటే మీరు తుదకంటూ పోరాడే తత్వం అనేటువంటిది ఉండలేకపోవడం. ఇది ప్రధానంగా మేషరాశిలో జన్మించినటువంటి మహిళలకి చెప్పవలసినటువంటి నెగిటివ్ పాయింట్. కాబట్టి ఏదో 1-2 సార్లు ప్రయత్నం చేశాము, మనది కాదులే, మనకు రాదులే అనేది కాకుండా మీరు ఏదనుకుంటారో ఆ ప్రయత్నాన్ని సంపూర్ణముగా పూర్తి చేసేంత వరకు పోరాడే ప్రయత్నం చేస్తే ఇక్కడ బుధుడు ఓడిపోతాడు. మిగిలిన గ్రహాలన్నీ కూడా మీకు యోగించేటువంటి సమయం మీకు మంచి సమయంగా ఉంది, ఇది చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించుకోవాల్సి మనం చెప్పేటువంటి విషయాల్లో ఏంటంటే రోజువారీ కార్యకలాపాలలో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి క్లుప్తంగా మీకు తెలియచేయడం జరుగుతుంది. అయితే ఏ ఏ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్లకు అనంటే అన్ని రకాలైనటువంటి వ్యాపారములలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి ఈ వ్యాపారస్తులు ఆ వ్యాపారస్తులు అనేది కాకుండా అందరూ కూడా లాభపడేటువంటి సమయం 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు. కాబట్టి అంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇక రోజువారీ కార్యక్రమాలు చూసుకున్నట్లయితే 8, 9 తారీఖుల్లో మీరు అధిక ఉత్సాహముతో అలాగే ఆనందముతో అన్ని పనులని చేపడతారు, పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తీర్చుకోగలుగుతారు. రాని బాకీలు వసూలవుతాయి. మీ యొక్క పనికి లేదా మీ అవసరాలకి మీ ఖర్చులకి మించినటువంటి ఆదాయం లభించడం, తద్వారా మీకు అన్నీ కూడాను మంచి జరుగుతుంది. ఇక మనకి డబ్బులు రావులే అనుకున్నటువంటి సందర్భంలో ఈ 8వ తారీఖు 9వ తారీఖుల్లో మీకు డబ్బులు మీకు చేకూరే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. ఇక 10, 11వ తారీఖుల్లో చూసుకున్నట్లయితే ప్రధానంగా వాహన మరమ్మతులు, గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. అంతేకాకుండా ప్రశాంతత లేని జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి, చికాకుగా ఉంటుంది. ఇంట్లో ఉంటే చికాకుగా ఉంటుంది. అంతేకాకుండా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వాహనాన్ని నడిపేటప్పుడు మీరు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇక 12, 13, 14 తారీఖుల్లో ఇది ప్రధానంగా మీకు అనారోగ్యం చేసేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అన్నిటికంటే ఈ 14వ తారీఖు రోజున గ్రహణం ఏర్పడబోతుంది. America, Canada, Mexico, Australia, New Zealand, Japan వంటి దేశాలలో నివసిస్తున్నటువంటి ప్రజలకి ఇది ఎక్కువగా గ్రహణ ప్రభావం ఉంటుంది. అయితే మన భారతదేశంలో లేదు కదా అని అంటే, భారతదేశంలో కనిపించకపోయినంత మాత్రాన మనము నియమాలు పాటించాల్సినంత అవసరం లేకపోయినా గ్రహణ సందర్భంగా చేయాల్సినటువంటి ఆచారాలు మాత్రం పాటించాలి. నియమాలు అంటే పట్టు విడుపు నియమాలు, స్నానాలు, ఇల్లు కడుక్కోవడాలు అటువంటివి ఏమీ మనం పాటించాల్సిన అవసరం లేదు. ఇక 15వ తారీఖు రోజున మాత్రం మీకు రాని బాకీలు, ధనపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ కూడాను చక్కబడతాయి. సంతోషంగా గడుపుతారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. అయితే ఈ యొక్క 14వ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావం వలన ఏ ఏ రాశుల వారికి ఇబ్బందిగా ఉంటుంది అంటే మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ రాశులలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు కలుగచేస్తుందంటే సంతానపరముగా ఇబ్బందులు ఉంటాయి. ఆలోచన చేసినటువంటి ప్రతిదీ కూడాను గ్రహణం తర్వాత నుంచి ఎఫెక్టివ్గా ఉంటుంది. అలాగే బద్ధకం పెరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణ దోషం మేషరాశి వారికి కూడా ఉంది. కాబట్టి ఈ చెప్పినటువంటి మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనసు, మకర, కుంభరాశుల్లో జన్మించినటువంటి వారికి గ్రహణ దోష నివారణ హోమాలు 14వ తారీఖు రోజున ఉదయం 9 గంటలకి మన పీఠం ఆధ్వర్యంలో పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీకు కరుంగలి మాల కూడా పూజ చేసి ఆ పౌర్ణమి రోజున పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి మహిళలు 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా దత్త అష్టకం, కాలభైరవ అష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. సంపూర్ణంగా సమస్యలు అనేటువంటివి తీరుతాయని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి విషయాల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాల సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారు. నిరుద్యోగస్తులకి మంచి అవకాశము, ఉద్యోగము లభించి తీరుతుంది. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహము కూడా నిశ్చయమే అవకాశాలు ఉంది కాబట్టి ప్రయత్నం చేయండి. అలాగే ఇంకా సంతానపరంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి చక్కటి సంతాన యోగ్యము, విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయి. అన్ని వ్యాపార, వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆనందదాయకంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
మేషరాశి వారి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.